Five minutes. So ఒకటే నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. మనందరిలో ఒక అభిప్రాయం కొంతమందిలో ఏముంటుందంటే, ప్రభుత్వ ఉద్యోగం అయితేనే బాగుండు, మంచి ఉద్యోగం వస్తేనే బాగుండు. తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు. కానీ మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం. జనరల్గా ఏం జరుగుతుందంటే, నా అనుభవంతో చెప్తున్నమాట, ఎంతోమందిని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో నేను ఎంతోమందిని గమనించి చెప్తున్నటువంటి మాట, మీరు మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం జీవిత ప్రయాణంలో. మంచిది మంచిది అని మనం వెయిట్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, ఈలోపు మనము పానం గాలి తింటుంది, లేజీనెస్ పెరిగిపోతుంది. ఆలస్యం చేయకూడదు. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా, మొదట జాబ్లో చేరండి. మొదట సిద్దిపేటను వీడి అది హైదరాబాద్లో ఉద్యోగం వస్తే అడుగు పెట్టండి అక్కడ, అప్పుడే మీకు పోటీ ప్రపంచం అర్థమవుతుంది. మొదటి అడుగు పడ్డ తర్వాత ఇంకొక మెట్టు పైకెక్కడానికి నీ ఆలోచన ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు ఇక్కడ చాలా కంపెనీస్ వచ్చాయి. కొన్ని మీ ఆలోచనలకు దగ్గరగా లేకపోవచ్చు, బట్ you join first. ముందు చేరండి. చేరి అక్కడికి వెళ్తే ఏమవుతుంది, మీరు ఇంకా కోచింగ్ తీసుకోవచ్చు, సాయంత్రం పూట ఇంకా సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకోవచ్చు, లేదా హయ్యర్ ఎగ్జామ్స్ రాయొచ్చు, కోచింగ్ సెంటర్స్లో నేర్చుకోవచ్చు. మీకు ప్రపంచం అర్థమవుతుంది. ఆ పోటీ ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడ నిలబడ్డావు, నువ్వు ముందుకు సాగాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక నీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. జీవితంలో క్రమశిక్షణ వస్తుంది, కష్టానికి విలువ తెలుస్తుంది, డబ్బు యొక్క విలువను నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అమ్మా నాన్న మీద ఆధారపడితే మనకు we don't understand. ఎంతసేపు ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డప్పుడు ఆ వాల్యూ మనకు అర్థం కాదు. అందువల్ల నేను మీతో కోరేది, తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం, లేదా ఉన్నత ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోండి, పని చేయండి, అక్కడి నుంచి ఇంకొక మెట్టు ఎదగడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఇక్కడికి వచ్చి నేను గత అనుభవాలు చెప్తున్నా, సగం మంది సెలెక్ట్ అవుతారు, జాయిన్ అయ్యే వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటారు. That is not correct. మీరు చేరండి, మీరు ఏదైనా కూడా అట్లా ఈజీగా తీసుకోవచ్చు. సపోజ్ ఈరోజు దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది వచ్చారు, ఒక ఐదు వందల మంది సెలెక్ట్ అవుతారు. జాయిన్ అయ్యే వాళ్ళు రెండు వందలు రెండు వందల యాభై ఉంటున్నారు, ఇంకో రెండు వందల యాభై వెనక్కి వెళ్తున్నారు. నా సబ్మిషన్ మీ అందరితో కూడా, జాయిన్ కండి తప్పకుండా. జాయిన్ అయితే అక్కడి నుంచి మీరు ఇంకొక మెట్టు ఎదగడానికి అవకాశం ఉంటుంది. అది చిన్నదా పెద్దదా కాదు, పోటీ ప్రపంచంలో అడుగు పెట్టండి, మొదటి అడుగు వేయండి, ముందుకు నడవండి, తప్పకుండా మీరు మీ లక్ష్యాలని సాధించగలుగుతారు.
సరే, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షల రూపాయలు లంచాలు అడిగారు, పరీక్ష ఏ రకంగా నిర్వహించారు, ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంత నిర్లక్ష్యంగా గ్రూప్ వన్ నిర్వహిస్తారా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేసినా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, సోయి రాలేదు. ఇంకా దాని మీద అప్పీల్కి పోతామంటున్నారు. ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి పలాని మంత్రులు, పలాని అధికారులు మమ్మల్ని ఇన్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, తప్పులు జరిగిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, అవినీతికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలి. కానీ దానికి ముందుకు పోకుండా, తప్పులను సరిదిద్దకుండా ఇంకా అప్పీలుకు పోతాం, ఇంకా దాచుకునే ప్రయత్నానికి ఇలా రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా, మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షలు? ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చింది అన్ని పేపర్లలో, ఏ పేపర్ చూసినా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు. రాహుల్ గాంధీని, ఆయన రేవంత్ రెడ్డిని నమ్మటట్లేడని ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీని తెచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆయనతో చెప్పించే ప్రయత్నం చేశారు. ఇది నా మాట, ఇది గాంధీ మాట అన్నాడు. మరి గాంధీ మాట ఏడవైందో, రేవంత్ రెడ్డి మాట ఏడవైందో. రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఇందాక మా సీనన్న చెప్పినట్టు పదివేలు కూడా ఇవ్వలే. అన్నీ కేసీఆర్ గారు. ఇప్పుడు ఇరవై వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, ప్రిలిమినరీ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు, ఫైనల్ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు, ఫిజికల్ టెస్ట్ చేసింది కేసీఆర్ గారు, ఫలితాలు ఇచ్చింది కేసీఆర్ గారు, కాగితాలు పంచింది రేవంత్ రెడ్డి. ఇది నేను ఇచ్చిన అంటాడు. అంతకు మించి అసలు నీ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చింది ఎక్కడా, నువ్వు ఉద్యోగాలు ఇచ్చింది ఎక్కడా? ఎక్కడ పోయి రెండు లక్షలు చర్చ పెట్టి అసెంబ్లీలో అంటే అసెంబ్లీ పెట్టాడు. ఏం చెప్పింది? జాబ్ క్యాలెండర్ అని చెప్పింది. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. మేము గట్టిగా అసెంబ్లీలో పట్టు పెడితే ఓ రోజు ఒక కాగితం పెట్టింది టేబుల్ మీద, చర్చ పెట్టకుండా అసెంబ్లీ వాయిదా వేసుకొని పోయింది. పోనీ అదన్నా అమలు చేసిందా అంటే ఆ జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన డేట్లలో ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. Not even a single notification. Job calendar కాస్త జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. సో ఈ రకంగా నోరుంది కదా అని గాయి పెట్టుడే తప్ప ప్రజలకిచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలయ్యే పరిస్థితి లేదు. ప్రియాంక గాంధీతో హుస్నాబాద్లో చెప్పించారు, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల భృతి ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు కాస్త గాలి మాటలు అయిపోయింది, అన్ని మోసాలు. ఈ రకంగా ఇలా ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. But whatever it is, దాని గురించి మేము పోరాడతాం, అసెంబ్లీలో ప్రశ్నిస్తాం, తప్పకుండా మీ తరఫున మా శాయశక్తులో మేము కృషి చేస్తాం. బట్ మీతో నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఈ నా ఆలోచన ఏంటంటే, మీరు ప్రైవేట్ రంగంలో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, ఉన్నతమైనటువంటి స్థానాలు ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. దాంట్లో ప్రైవేట్ రంగంలో టాలెంటే ఇంపార్టెంట్. మీరు ఎంత మీ యొక్క శక్తియుక్తులను ప్రదర్శించగలిగితే మీ ఎఫిషియన్సీని బట్టి మీ ఎదుగుదల ఉంటుంది. అందువల్ల మీరు ఒక అడుగు పెట్టండి, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి, తప్పకుండా ఉద్యోగాల్లో చేరండి. ఇవాళ అమ్మాయిలు కూడా చాలా మంది వచ్చారు, I'm so happy. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అనేవాళ్ళు పాత రోజుల్లో, ఇప్పుడు ఉద్యోగం మానవ లక్షణం అయిపోయింది. అంటే అందరూ ఉద్యోగం చేస్తున్నారు, మహిళలు కూడా సమానంగా అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రతిభ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ మధ్య ర్యాంకులు చూస్తే మహిళలే ఫస్ట్ ఉంటున్నారు. ఎంసెట్ ర్యాంక్ వచ్చినా, లేకపోతే పీసెట్ ర్యాంక్ వచ్చి వచ్చినా, మెడిసిన్ మెడిసిన్ రిజల్ట్స్ వచ్చినా, ఎక్కడ చూసినా గర్ల్స్ టాప్లో ఉంటున్నారు. They are performing like anything. So మీరు I'm so happy, ఈరోజు కూడా చాలా మంది గర్ల్స్ వచ్చారు. మీరు కూడా చక్కగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. నేను సిద్దిపేటలో కూడా ట్రై చేస్తున్నా. వాస్తవానికి ఇక్కడ ఒక IT tower పెట్టించాను. నా ఆలోచన అక్కడ ఒక వెయ్యి మందికి జాబ్ ఇప్పించాలని. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగైదు వందలకు వచ్చింది. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం వచ్చినాక నిర్వీర్యం చేశారు, పట్టుకు పట్టించుకోవడం లేదు. వెటర్నరీ బీవీఎస్సీ కాలేజీని పెడితే రేవంత్ రెడ్డి గారు దాన్ని రద్దు చేసి కొడంగల్ పట్టుకుపోయిండు. కొత్తది పెట్టుకోవాలి కానీ సిద్దిపేట ఎత్తుకుపోవాలి నాకు. ఇక్కడ నుంచి ఆ బీవీఎస్సీ వెటర్నరీ కాలేజీని ఎత్తుకుపోయింది. అదే రకంగా వెయ్యి పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టించాను. Almost ninety five percent work done. Just last touch-ups ఉండే, ఆ ఎయిర్ కండిషన్స్ లేకపోతే బెడ్స్ వేయడము, ఐసీయూ పరికరాలు పెట్టడం, ఆ ఫైవ్ పర్సెంట్ వరకు రెండు సంవత్సరాల నుంచి చేయడం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వెయ్యి పడకల ఆసుపత్రి వస్తే ఆడ ఒక ఐదారు వందల మందికి ఉద్యోగాలు దొరికేది. బీవీఎస్సీ కాలేజ్ వస్తే అక్కడ కొంతమందికి అవకాశాలు దొరికేది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ ఈ ప్రభుత్వం పాజిటివ్ డైరెక్షన్ కంటే నెగటివ్ డైరెక్షన్లో ఎక్కువ పోతా ఉంది. ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. But whatever it is, రాజకీయాలు ఎప్పుడు ఉండే ఉంటాయి. నాకు మీ భవిష్యత్తు ముఖ్యం, అదేదో మేము చూసుకుంటాం. మీరు బాగుండాలి, మీ మీ ఆలోచన విధానం పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళాలి. అందువల్ల ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా